మన్మోహన్ సింగ్ ప్రధానిగా దేశానికి చేసినటువంటి సేవలు, అలాగే ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు అవన్నీ కూడా నేటి దేశ అభివృద్ధిలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించాయి. మరోపక్క అభివృద్ధికి దోహదపడ్డాయని చెప్పేసి చాలామంది ప్రముఖులు తమ సంతాప సందేశంలో పేర్కొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ, అలాగే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, అలాగే కేంద్ర మంత్రులు, అలాగే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, అలాగే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఉదయం 9 గంటల నుంచి 10 గంటల మధ్య ఏఐసిసి కార్యాలయంలో ప్రజల సందర్శనార్థం, ముఖ్యంగా కాంగ్రెస్ శ్రేణుల సందర్శనార్థం ఏఐసిసి కార్యాలయంలో మన్మోహన్ సింగ్ భౌతికాయాన్ని ఇక్కడ ప్రజల సందర్శనార్థం అక్కడ ఉంచడం జరిగింది. అధికార లాంఛనాలతో మరి కొద్దిసేపట్లో అంత్యక్రియలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక కుటుంబ ఆచారాల వ్యవహారాలు మత సంప్రదాయం ప్రకారం అక్కడ క్రతువు అయితే నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రివర్గం, అలాగే ప్రధాని నరేంద్ర మోదీ, అలాగే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, అలాగే ఏఐసిసికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులందరూ కూడా పాల్గొన్నారు. ఇక కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. కడసారిగా మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్కి వీడ్కోలు పలికారు. ఇప్పటి వరకు కూడా మనం చూసాం. ప్రధాని, అలాగే మంత్రివర్గ సహచరులు, అలాగే వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే సైనికాధికారులు పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పించారు. ఇప్పుడు అధికార లాంఛనాలతో మరి కొద్దిసేపట్లో అంత్యక్రియలు నిర్వహించడానికి మతాచార ప్రకారం, వీళ్ళ యొక్క కుటుంబ ఆచార వ్యవహారం ప్రకారం క్రతువు అయితే కొనసాగుతుంది. క్రతువు నిర్వహించారు. తర్వాత అధికార లాంఛనాలతోటి కడసారిగా అంత్యక్రియలు నిర్వహించిన ఏర్పాట్లు అయితే జరిగాయి. కేంద్ర మంత్రివర్గం అంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ అంత్యక్రియలకు హాజరయ్యారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అలాగే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, అలాగే వివిధ రాష్ట్రాల కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ అనుబంధంగా ఉన్నటువంటి ఇండి కూటమిలోని నాయకులందరూ కూడా మన్మోహన్ సింగ్ అంత్యక్రియలకు అంత్యక్రియలో పాల్గొన్నారు. దాదాపు అంటే 7 రోజుల సంతాప దినాలుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రం నిన్న సెలవు ప్రకటించింది. అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు ప్రకటించారు. మరోపక్క దేశ అభివృద్ధికి ఆయన చేసినటువంటి సేవలు అవ్వచ్చు, ఆయన వేసినటువంటి బాటలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆచరణీయం అని చెప్పేసి ప్రముఖులు తమ సంతాప సందేశంలో పేర్కొన్నారు.